నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు ఈ అన్నదాత సుఖీభవ పథకం వచ్చేసి ఈ నెల జూలై 18వ తారీఖున రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. ఓకేనా? రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. అయితే మనకు తుది జాబితా వచ్చేసి ఎంతమంది ఆ రైతులు అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి మన గ్రామ వార్డు సచివాలయంలో లిస్ట్ అయితే వచ్చింది. వెళ్ళి చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు, ఎవరెవరు రైతులు అర్హత కలిగి ఉన్నారు ఈ పథకానికి అని చెప్పేసి మనకు లిస్ట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు అర్హత కలిగి ఉన్నారంటే కనుక 47,77,000 మంది రైతులు అర్హత కలిగి ఉన్నారు. 47,77,000 మంది. అయితే కనుక ఇందులో మీరు ఈ పథకానికి అర్హత కలిగి ఉన్నారో లేదో చెక్ చేసుకోవాలంటే కనుక ఒకటి సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదంటే మీ మొబైల్ ద్వారా రెండు విధాలు చెక్ చేసుకోవచ్చు. ఒకటి మనమిత్ర అంటే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇంకోటి నేను వీడియో కింద లింక్ ఇచ్చాను, ఆ లింక్ టచ్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మనమిత్ర యాప్ అనేది ఓపెన్ చేసింది అంటే వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ వాట్సాప్ గవర్నెన్స్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేసిన తర్వాత హాయ్ అని టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత మనకు సేవలు ఎంచుకోండి అని చెప్పి సేవలు ఎంచుకోండి అని ఓపెన్ చేసిన తర్వాత మీకు అన్నదాత సుఖీభవ స్టేటస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. దాన్ని టచ్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. మీ ఆధార్ నెంబర్ లాస్ట్ నా నెంబర్ రావడం జరుగుతుంది. మీ పేరు, ఓకేనా, మీ జిల్లా, మీ మండలం, మీ ఊరు, అంటే మీ ఊరు అంటే మీ పొలం ఏ గ్రామంలో ఉందో ఆ ఊరు పేరు చూపిస్తుంది. ఓకేనా? స్టేటస్ ఎలిజిబుల్, రిమార్క్స్ వచ్చేసి E k y c complete. ఇక్కడ రెండు E k y c completed, ఏ స్టేటస్ వచ్చి ఎలిజిబుల్, ఈ రెండు ఇంపార్టెంట్. ఇలా వచ్చినాయంటే కనుక ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది పడతాయి. మీరు వెళ్ళి చెక్ చేసుకోవాలన్నా సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. నేను వీడియో కింద లింక్ ఇచ్చాను కదా, అది కూడా సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ నొక్కితే ఇదే డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇలా వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, ఈ పథకాన్ని అయితే వాళ్ళకి అర్హత పొందినట్టే. అయితే మనకు ఒకవేళ ఇందులో మీరు ఇనెలిజిబుల్ లిస్టులోకి వచ్చినారనుకో, ఎలిజిబుల్ లిస్ట్లో కాకుండా ఇనెలిజిబుల్ లిస్టులోకి వచ్చినారనుకో, అంటే మీరు అర్హత కలిగి ఉన్నా కూడా ఇనెలిజిబుల్ లిస్టులోకి వచ్చినారు, మీరు అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకోవాలంటే కనుక మనకి ఈ నెల జూలై 13వ తారీఖు వరకు డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ గవర్నమెంట్ అనేది మళ్ళీ డేట్ అనేది తగ్గించింది. ఇప్పటి వరకు జూలై 10వ తేదీ వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంతకుముందుకు జూలై 13వ తేదీకి ఇచ్చినాడు, మళ్ళీ తిరిగి 10వ తేదీ వరకు ఇచ్చినాడు, అంటే ఈరోజు. అర్థమైందా? అయితే మనకు ఒకవేళ అర్హత కలిగి ఉంటే మీరు అప్లై చేసుకోవాలంటే కనుక దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకటి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలం పాస్బుక్ లేక 1B కానీ సెల్ నెంబర్ కానీ ఇవి ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఉండాలి. మీరు ఒకవేళ అర్హత కలిగి ఉంటే కనుక మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటారంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి అధికారి ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ డీటెయిల్స్ ఇచ్చినారంటే ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మేము అర్హత కలిగి ఉన్నామో లేదో తెలుసుకోవాలంటే ఎలా అంటే దీనికి ఒక కండిషన్ ఉంటాయి. ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి రావడానికి గల కారణాలు అని చెప్పేసి కొన్ని ఉంటాయి. ఈ పథకానికి కొన్ని కండిషన్లు ఉంటాయి. ఈ కండిషన్కు మీరు లోబడి ఉంటే కనుక మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఏంటి కండిషన్ అంటే కనుక, ఒకటి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు ఈ పథకం అనేది రాదు. అంటే ఆదాయం పన్ను చెల్లించే వారికి, అర్థమైందా? ఆదాయం పన్ను చెల్లించే వారికి ఈ పథకం అనేది రాదు. ఇంకోటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్న వారికి కానీ రిటైర్డ్ అయిన వారికి కానీ ఈ పథకం అనేది రాదు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్, అర్థమైందా? రెండు. మూడోది వచ్చేసి ప్రజాప్రతినిధులు, అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపల్ చైర్మన్ ఇటువంటి వాళ్ళు ఉంటారు కదా, వీరికి అనేది ఈ పథకం అనేది రాదు. ఓకేనా? ఇంకోటి, 10,000 కంటే ఎక్కువ పింఛన్ తీసుకున్న వారికి కూడా ఈ పథకం అనేది రాదు. ఇంకోటి, ఒక కుటుంబంలో నలుగురు కానీ ముగ్గురు కానీ ఇద్దరు కానీ ఎంతమంది ఒక రేషన్ కార్డులో ఎంతమంది అయినా ఉండని అందరి పేరు మీద భూమి ఉంటేనే కన్నా అందరికీ పథకం అనేది రాదు. అర్థమైందా? అందరికీ పథకం అనేది రాదు. ఆ కుటుంబంలో ఒకరికి మాత్రమే వస్తుంది. అంటే ఒక యూనిట్కి తీసుకుంటాడు. కుటుంబంలో ఎంతమంది అయినా ఉండని కేవలం ఒకరికి మాత్రమే వర్తింప చేయడం జరుగుతుంది కాబట్టి ఒకరికి మాత్రమే వస్తుంది. ఇంకోటి, భూమి విషయానికి వచ్చాను కన్నా భూమి ఎంత ఉండాలనేది లిమిట్ లేదు. కానీ భూమి మినిమం ఎంత ఉండాలనేది ఇక్కడ ఇచ్చినాడు. మినిమం 10 సెంట్లు ఉండాలి. 10 సెంట్ల కన్నా తక్కువనే రాదు. ఓకేనా? మినిమం 10 సెంట్లు ఉండాలి. అది సాగులో ఉండాలి. ఏదో ఒక పంట వేసుకుంటే సాగులో ఉండాలి. ఖచ్చితంగా పంట నమోదే ఉండాలి. అర్థమైందా? మినిమం 10 సెంట్లు ఉండాలి, సాగు చేస్తుండాలి, పంట నమోదే ఉండాలి. అంతకన్నా తక్కువనే ఈ పథకం అనేది రాదు. అంటే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 10 సెంట్ల కన్నా తక్కువ ఉన్నా కూడా రైతు భరోసా వచ్చేది, pm kisan వచ్చేది. అర్థమైందా? 10 సెంట్ల కన్నా తక్కువ ఉన్నా కూడా రైతు భరోసా వచ్చేది, pm kisan వచ్చేది. కానీ ఈ గవర్నమెంట్ అనేది మినిమం 10 సెంట్లు ఉండాలి, అంతకన్నా మీకు తక్కువ ఉంటే రాదని చెప్పేసి ఒక నిబంధన అనేది పెట్టింది. ఇప్పుడు మీకు అర్థం ఏంటది? ఇప్పుడు ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చిన వారు ఏవైతే కండిషన్లు ఉన్నాయో ఈ కండిషన్లకు మీరు లోబడి ఉంటే కనుక వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు? జూలై 10వ తేదీ లాస్ట్ డేట్, అంటే ఈరోజు సాయంత్రం వరకు మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఏమన్నా మళ్ళీ డేట్ ఏమన్నా మార్చి పొడిగించి మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం ఇచ్చే చెప్పలేము. ఇప్పుడు వరకు అయితే మనకు జూలై 10వ తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ డేట్ పొడిగిస్తే నేను కామెంట్ రూపంలో అప్డేట్ ఇస్తాను.
ఓకేనా? అయితే కనుక దీని వలన చాలామంది రైతులు అనేది నష్టపోతున్నారు, అవునా కదా? ఈ కండిషన్లో ఉండడం వల్ల చాలామంది నష్టపోతున్నారు. అంటే ఎంతమంది నష్టపోతున్నారు అంటే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టోటల్గా 93 లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ 93 లక్షల మంది రైతులలో ఇప్పుడు అర్హత పొందినటువంటి రైతులు వచ్చేసి కేవలం 47,77,000 మంది మాత్రమే లబ్ధి పొందినారు. అంటే ఈ కండిషన్ వల్ల చాలామంది తొలగించడం జరిగింది. అర్థమైందా? కాబట్టి మనకు ఈ 47 లక్షలలో కూడా ఒక 50,000 మంది E k y c అనేది పూర్తి చేసుకోలేదు. 50,000 మంది అనేది E k y c అనేది పూర్తి చేసుకోలేదు. దీనివల్ల వాళ్ళకు కూడా ఈ పథకాన్ని రాకపోవచ్చు, రాదు కూడా. ఎందుకంటే కనుక వీళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఉంటూ ఎటువంటి సంక్షేమ పథకాలు లబ్ధి పొందకుండా ఒకసారి కూడా E k y c ప్రాసెస్ వేయకుండా ఉంటారు. కాబట్టి వీళ్ళు E k y c అనేది ప్రాసెస్ వేసుకుంటే కనుక వస్తుంది, వీళ్ళకి కూడా అమౌంట్ వస్తుంది. ఓ 50,000 మంది ఉన్నారని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించడం జరిగింది. ఈ 47,77,000 మంది అంటే 48 అనుకోండి టోటల్గా రౌండ్ ఫిగర్ 50,000 మంది పెండింగ్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి కూడా ఈ పథకం అనేది రాదు. అర్థమైందా? ఇది మనకి ఈ పథకంలో ఉన్నటువంటి పూర్తి అప్డేట్ అండి, పూర్తి సమాచారం. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? ఇటువంటి మీ అభిప్రాయం కూడా, ఇటువంటి మంచి మంచి సమాచారం మీకు అందాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటే కనుక మనం చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకేనా? ధన్యవాదాలు. Thank you.